భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా జగ్గంపేటలో శ్రీరామ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేటలోని సోమాలమ్మ తల్లివారి ఆలయం వద్ద నుంచి ఈ శోభాయాత్ర బయలుదేరి గ్రామంలో ఉన్న అన్ని రామాలయాల మీదుగా పురవీధుల్లో ఈ శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న భారతీయ ధర్మ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శి పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రామభక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, లోక కళ్యాణార్థం రామో విగ్రహాన్ ధర్మ, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ధర్మస్వరూపంలో అవతరించినటువంటి శ్రీరామనవమి రోజు లోక కళ్యాణార్థం ప్రజలందరూ కూడా శోభాయమానంగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర భోగభాగ్యాలతో ఆనందదాయకమైన జీవితాన్ని పొందాలని ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు కూడా వారికి అన్ని శోభిల్లేలాగా విరాజిల్లేలాగా అనుగ్రహించాలని చెప్పేసి ఈ రోజున భారతీయ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో జగ్గంపేట గ్రామంలో ఈ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్రకు ముఖ్యంగా మా భారతీయ ధర్మ పరిషత్తు మేము జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులం, సేవారత్న అవార్డు గ్రహీత చిరంజీవి పాలచంద్ర నాగేంద్ర చౌదరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఈ చిరంజీవి ఈ రోజున సర్వేజనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు అనేటువంటి ధర్మ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమంలో పాల్గొని యావన్న భక్తులు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కాంక్షిస్తూ మేము కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ రోజున యావత్ భారతావనిలో అనేక చోట్ల శోభాయాత్రలు జరుగుతూ ఉన్నాయంటే ఇది ఏ ఒక్కరితో కాదు, ఏ మతానికో సంబంధించింది కాదు, ఏ కులానికో సంబంధించింది కాదు. భారతదేశం యావత్ ప్రపంచానికి విశ్వగురువుగా విరాజిల్లుతూ ఉంది. ఇది పుణ్యభూమి, కర్మభూమి అనేటువంటి అనేక మంది ఆచార్యులు, ఋషులు నిత్యం తపస్సు చేస్తున్నటువంటి యావత్ ప్రపంచానికి కూడా తలకమానికమైనటువంటి ఈ పుణ్యభూమిలో ఈ రోజున ప్రపంచమంతా బాగుండాలి, యావత్ భారతదేశం కూడా ఆయురారోగ్యం విరాజిల్లాలి, శోభాయమానంగా ఉండాలని చెప్పి సదుద్దేశంతో చేసినటువంటి ఈ శోభాయాత్ర అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు. వారందరూ కూడా భారతదేశం యొక్క అభివృద్ధిని, భారతీయుల యొక్క ఆనందాన్ని కాంక్షించి చేస్తున్నటువంటి ఈ శోభాయాత్ర శోభాయమానంగా దేదీప్యంగా కొనసాగుతుంది. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలతో జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి. నేను భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ముందుగా మా జగ్గంపేట పరిసర ప్రాంత ప్రజలకు అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మా జగ్గంపేట పరిసర ప్రాంతంలో, అలాగే మా తూర్పుగోదావరి జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా శ్రీరామనవమి వేడుకలు అఖండ విజయవంతంగా చాలా బాగా జరుపుకున్నాం హిందువులందరం కలిసి. ఇప్పుడు ఈరోజు మా జగ్గంపేట గ్రామంలో ఉన్న రామాలయాలన్నీ కూడా శోభాయాత్ర అన్న కార్యక్రమంతో పాదయాత్ర చేసుకుంటూ రామాలయాలన్నీ దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందువులందరూ మేమందరం ఒకటే, కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, అందరూ కూడా హిందూ బంధువుల కింద మేమందరం కలిసికట్టుగా ఉంటాము. మేమందరం కలిసికట్టుగా మేము హిందూ ధర్మం కోసం పోరాడతాము, హిందూ హిందూ ధర్మం కోసం మేము పనిచేస్తామన్న నినాదంతో ఈరోజు అందరం కూడా ప్రతి హిందూ బంధువులు, ఆడవారు, మగవారు అందరూ కూడా మేము ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, రామాలయాలని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇలాగే ఈ కార్యక్రమమే కాదు, ముందు ముందు కూడా ఈ హిందూ ధర్మ కార్యక్రమంలో మేము ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా మేమందరం కూడా కలిసికట్టుగా అందరం పనిచేస్తామని చెప్పేసి పాల్పంచుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.